వేణుగానమ్మో వినిపించినే చిన్న కృష్ణయ్య కనిపించాడే. వేణుగానమ్మో వినిపించినే చిన్న కృష్ణయ్య కనిపించాడే. వేణుగానమ్మో వినిపించినే. మన్ను తిన్నావని యశోదమ్మ అడిగిందట, లేదు ఏ చూచులో కాళ్ళను చూపాడట. తిన్నావని యశోదమ్మ అడిగిందట, లేదు ఏ చూచులో కాళ్ళను చూపాడట. కారాటే వింతగనలేదాటే వాడు కనబడితే కనులారా చూడాలి వానినే. వేణుగానమ్ము వినిపించినే చిన్న కృష్ణయ్య కనిపించాడే. వేణుగానమ్ము వినిపించినే. మన్ను తిన్నావ దుడుకు కృష్ణయ్య మడుగులోనే దూకాడట, వాడరే పల్లె ప్రజలంతా చూసారట. కృష్ణయ్య మడుగులోనే దూకాడట, వాడరే పల్లె ప్రజలంతా చూసారట. కళ్ళు వాడరే రాజు పడగలపై తారయ్య మాటే. కృష్ణయ్య కనిపించాడే, వేణుగానము వినిపించినే.
ఓరి చెత్త ముఠా కొడుకులారా, రొద్దు ముఠా కొడుకులారా, పాడు ముఠా కొడుకులారా, అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, ఏమిటి? ఆ, ఏంటిది? ఏమని ఏమిటి చెప్పమంటావమ్మా? ఆ వీధి వెంబడి వస్తూ ఉంటే ఒక్క ముండా కొడుకు కూడా పదిహేను ఏళ్ళు నిండలేదే.
వస్తూ ఉంటే ఏమైంది సిర్రు?
శ్రీహరి సిర్రు, చింతామణి బొర్రు, చిత్ర కిర్రు అని నా వెంటబడి వేధించుకు తింటున్నారు ముండా కొడుకులు.
ఆహా అమ్మా, వాళ్ళెవరో పెద్ద రవడయ్యలు ఉంటారు లేవే, వాళ్ళతో మనకెందుకే గొడవ?
వాళ్ళు రౌడీలైతే
అమ్మా అసలే ఈ సిగడాం కుర్రవాళ్ళు పెద్ద రౌడీలంటే వాళ్ళు మంచి వాళ్ళు కాదే.
వాళ్ళు రౌడీలైతే వాళ్ళకన్నా పెద్ద రౌడీని నేను. ఇలాంటి వాళ్ళని నా సర్వీసులో ఎంతమందిని చూడలేదమ్మా. అయినా వీళ్ళు నాకు లెక్క, ఆవకాయ తొక్క. అయినా వాళ్ళ మాటే గాని ఎంతసేపు నీ ఆటా పాటే గాని నా మాట నీకు కాస్తైనా నాటకున్నది ఏమిటమ్మా?
అయినా కానీ ఏ మాటమ్మా?
ఏ మాట అంటావేమిటి?
అవునమ్మా.
ఏడేవాడు వాడేనే ఆ భవానీ శంకరం గారు.
ఎవరే ఎవరే? ఓహో
ఎంతటితో వాడిని ఈడ్చి ఆవల పారవని నీకు ఎన్నిసార్లు చెప్పానమ్మా.
అమ్మా,
వాడు మన ఇంట్లో ఉన్నంత వరకు పొట్లకాయకి బొచ్చు పురుగు పట్టినట్లేను నీకు లక్ష సార్లు చెప్పినా నా మాట నీవు వినలేదమ్మా.
ఉన్నంత వరకు అమ్మా అంత సొమ్ము పెట్టిన వారిని ఇంతలోనే ఆవలకు కొట్టలేక చూచుచున్నానమ్మా.
ఓ పెట్టాడు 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 పెట్టాడు. ఎంత పెట్టాడే? ఎంత పెట్టాడా? ఎంత పెట్టాడా? అంత పెట్టాడా? ఏమో వాడు ఎంత పెట్టాడో ఏనాడైనా నాకు తెచ్చి చూపించావటే.
అమ్మా
నాకు తెలియక అడుగుతాను, మన ఇంటికి వచ్చిన వాడు మనకి పెట్టకపోతే మన చేత పెట్టించుకోవడానికి వస్తాడటే.
ఏంటే పెట్టించుకునేది?
డబ్బు మీ డబ్బు, వాడి దగ్గర డబ్బులు ఉన్నంత పద్యం.
అమ్మా అమ్మా ఆయన ఏ రోజు ఎంత పెట్టారో చెబుతాను వినవే, ఎందుకే గాబరైపోతావు. వగలను అమ్మా వగలను వలపుల వర్షించి తొలినాడే తిరగని పిచ్చి ఎత్తించినాను.
ఓయబ్బో గొప్ప పని చేసావమ్మా, గొప్ప పని చేసావే.
ఇది వినవే, వచ్చిన నెలలోనే మచ్చిక మీరా లాలించి మాన్యములు అమ్మించినాను.
ఓయబ్బో నువ్వు ఒక్క భూములే అమ్మించావు, నేనైతేనా వాడిని బజార్లో పెట్టి అమ్మేసేదాన్ని.
నీవైతేనే నీ వలన దానివలేవే. పనసరాళ్ళకై పట్టు పుట్టములకై ఇళ్ళు విక్రయము చేయించినాను.
ఓయమ్మో గొప్ప పని చేసావమ్మా,
దినవెచ్చములు కను తినుబండములు కను దినవెచ్చములు కను తినుబండములు కను పెండ్లామునగలు మార్పించినాను.
గొప్ప పని చేసావు తల్లి. ఏమిటి పెండ్లం నగలే మార్పించేవా?
అవునమ్మా.
అదే గాని నేనైతే ఆ పెండ్లాన్ని వీధిలో పెట్టి వేల వేసేదాన్ని.
నీవైతే నీ వలన దానివలేవే. అన్ని వగల చూపి ఎన్ని రీతులు మాపి ఎట్టులింతలోనే ఏగు మందు అతడు సురన్నా అతడు సురన్నా అతడి కడలున్న ద్రవ్యమెట్లు మనకు దక్కునమ్మా. ఆ, ఆ,
ఓయబ్బో, ఇదేనమ్మా నీ దగ్గర ఉన్న పెద్ద లోటు. ఈ శ్రీరంగనీతులే నిన్ను చెడగొడుతున్నవమ్మయ్యా.
అవునా?
ఆ లేకపోతే నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకు, నీ తెలివికి ఈ పాటికి నేను కోట్లు గడించకపోదు.
ఆహా, లేకపోతే ఆహా
నా కోట్లు అమ్మి విత్తమున్నంత వరకు అమ్మి, విత్తమున్నంత వరకు విత్తమున్నంత వరకు వీటిని మనము కోరి నెత్తిపై కెక్కించుకొనగవలయు.
అమ్మా ఎంత అమ్ముతారు? అవునా?
విత్తముడిగిన తోడనే ఏ బిడియముడిగి బిడియముడిగి కుక్కను పోలె బయటకు నెట్టవలయు.
విడియముడిగి
ఈ విద్యలన్నీ నేర్చుకోమంటే నా మాట నువ్వెప్పుడైనా విన్నావటే ఎలా బ్రతుకుతావో ఏమిటో నమ్మే.
అమ్మా, నీ కాలంలో నువ్వు ఇలాగా చేసావేంటే?
అయ్యో, నా కాలంలో నేను ఎలా చేశానో నన్నే అడుగుతున్నావా?
అవునమ్మా.
ఆహా అమ్మి, నీ కాలంలో నీ వయస్సులో నువ్వు ఏ మొగాడికైనా కాస్త మందు పెట్టావటే?
అమ్మా, మందా? ఏం మందే?
ఏం మందు అంటుంది ఏమిటి?
అవునమ్మా, అది ఎక్కడ దొరుకుతుంది?
వెర్రి మొండ మందే తెలీదా? అది ఎక్కడ దొరుకుతుందా? ఏమి దుకాణాల్లో అమ్ముతారనుకున్నావా?
అవునమ్మా, మరి ఎక్కడ అమ్ముతారే?
మన వీధులంటే వస్తారు అమ్మి.
ఎవరే?
కరక్కాయలు, ఎండుపకాయలు, దూదులు, మందులు, పూసలు వాళ్ళ దగ్గర దొరుకుతుందమ్మా.
అవునమ్మా.
కందిపప్పు బద్దంతా మందు ఎవరికైనా తగిలించావనుకో కలకాలం నీ కాళ్ళ దగ్గర పడి చస్తాడంటే అమ్మాయి.
ఆ తగిలిస్తే? అవునమ్మా, తప్పు కదే.
ఏం తప్పంటావేమిటమ్మా?
అవునమ్మా.
నీలా చేస్తే నేను ఇలాగే చేస్తానే. ఆ ఆ రోజుల్లో, ఏ రోజులా?
ఆ రోజు ఏ రోజులే?
అదే నేను మేజవాణి కచేరీ చేసే రోజుల్లో మన ఇల్లు ఇలా ఉండేదటే.
అవునమ్మా, రోజుల్లో ఎలా ఉండేదే?
ఎలా ఉండేదా?
అవునమ్మా,
ఎప్పుడు మన ఇంట్లో రెండు మంచాలు సిద్ధం చేసి ఉంచేదాన్ని.
ఉన్నదాని ఒక్కదానివే కదా, మరి రెండు మంచాలు దేనికి?
అవును, వెర్రిమొండ, సాని కులంలో పుట్టి మంచాలు ఎందుకు అంటుంది ఏమిటి వెర్రి పిల్ల?
అవునమ్మా.
అవునమ్మా, రెండు మంచాలు ఎప్పుడూ సిద్ధం చేసి ఉంచేనమ్మా.
ఆ
ఎవడైనా మన ఇంటికి రావడమే గాని వచ్చిన వాడిని వెళ్ళిపోమని చెప్పేదాన్నే కాదమ్మా.
ఏమమ్మా?
ఎందుక?
అవునమ్మా,
నాకు తీరిక లేక అప్పటికి ఇంట్లో చాలకపోతే అటక మీద ఆరుగురిని, మంచం కింద ముగ్గురిని తోసేసేదాన్నమ్మా.
చాలకపోతే?
మన ఇల్లు ఎప్పుడు విజయనగరం పైడితల్లి అమ్మవారు ఇల్లు కలకల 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 ఆడుతూ ఉండేదమ్మా.
అవునమ్మా. ఆహా అమ్మా, ఆ సంపాదించిందంతా ఏం చేసావే?
ఏం చేశానా అమ్మో,
అమ్మా అమ్మా అమ్మా, నేను ఇప్పుడు ఏమన్నా నేడుస్తున్నావే?
ఏం చెప్పమంటావమ్మా, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది.
ఏమమ్మా? అవునా?
ఆ ఆ రోజుల్లో
ఆహా. ఆ రోజుల్లో
ఓ మృదంగం వాయించేవాడిని పట్టుకున్నానమ్మా.
అవునా?
ఆ అది ఎంత బాగా వాయించేవాడంటే వాడు వాయిస్తూ ఉంటే నాకు రాత్రో పొగలో కూడా తెలిసేది కాదమ్మా.
ఏంటమ్మా వాంచది?
మృదంగం అంటే వాడు మృదంగం ఒళ్ళో పెట్టుకొని తడాంగు తగదినతో తడాంగు తగదినతో తడాంగు తగదినతో అని తీర్మానం చూపిస్తే నాకు అసలు రాత్రో పొగలో కూడా తెలిసేదే కాదమ్మా.
ఓహో, ఒళ్ళు పెట్టుకొని చూపిస్తే అమ్మా అంత బాగా వాంచేవాడే?
అంత బాగా వాయించేవాడేంటి, ఏం చెప్పమంటావమ్మా.
అబ్బో, ఏంటమ్మా?
వాడి దగ్గర ఓ అర్ధ రూపాయి డబ్బులు లాగుదామని విశ్వ ప్రయత్నం చేస్తున్నానమ్మా.
ఇచ్చాడే?
ఆ ముండా కొడుకు పొద్దున్నుంచి పొద్దుపోయిన దాకా వాయించి వెళ్ళిపోయేవాడు తప్ప ఓ పది పైసలు డబ్బులైనా ఇచ్చేవాడు కాదమ్మా.
వాడు పిసినారేమో లేవే.
ఆ పిసనారి ముండ కొడుక్కి రోగం కుదురుద్దామని వాడికి చిన్న చెడు వ్యసనం అలవాటు చేసేనే.
కుదురుదామని ఏమిటమ్మది?
ఏమిటా?
అవునమ్మా.
సారా చొక్క.
ఛీ, కొంపు కదే. అవునమ్మా.
సారా చొక్క కొంపన్నావు అనుకో, కల్తీదంటుందని జైల్లో పెట్టగలరు నిన్ను.
లేదమ్మా, కొంపు కదా సారా తాగితే.
కంపంటావేంటి, అదే ఇంపమ్మా.
అబ్బో.
ఆ వాడు పొద్దుపోయేసరికల్లా
ఆ పొద్దుపోయేసరికల్లా
రెండు సీసాలు వేలాడేసుకొని మన ఇంటికి వచ్చేవాడమ్మా.
ఏంటమ్మా ఎలాడేసేది?
సారా సీసా తల్లి.
ఓహో, సారాకొచ్చిన తిప్పల ఇవి.
ఆ మన ఇంట్లోకి వచ్చి పాత టేబుల్ మీద ఆ సీసాలు పెట్టి వాడికి ఒక గ్లాసు, వాడి దగ్గర ఒక గ్లాసు, నా దగ్గర ఒక గ్లాసు పెట్టేవాడు.
కూర్చి పాత టేబుల్ మీద పెట్టి, అంటే గ్లాసులా?
గ్లాసులు.
అమ్మా నువ్వు త్రాగవే అంటే?
నేను తాగడం ఏమిటి, ముందు చెప్పేది వినే.
ఆ చెప్పమ్మా.
రెండు గ్లాసులు సిద్ధంగా పెట్టేవాడా, రెండు గ్లాసులు నిండా సారాయి పోసేవాడమ్మా.
పెట్టేవాడు. పోసి పోసి
సారాయి పోసి హరీ
అబ్బో
శ్రీహరి.
అబ్బబ్బబ్బ, ఎంత మురిసిపోతున్నావమ్మా.
మురిసిపోవడం కాదమ్మా, వాడంత గోముగా పిలిచేసరికల్లా వాడికి వశమైపోయానమ్మా.
ఆ పిలిచేసరికల్లా
వశమైపోయి శ్రీహరి నువ్వు ఎంగిలి చేస్తే గాని నేను తాగను అని అలిగి మారం చేసేవాడమ్మా.
పోయి శ్రీహరి అమ్మా నువ్వు త్రాగావే అంటే
ఏం చేస్తామమ్మా, ఆ మత్తులోనైనా పడి ఓ అర్ధ రూపాయి డబ్బులు ఇస్తాడేమో ముండా కొడుకుని.
చీ కంపు కదమ్మా.
మళ్ళీ కొంపంటావేమిటి, వాడు ఒక్క గ్లాసు వేస్తే నేను రెండు గ్లాసులు వేసేదాన్ని.
వేస్తే మరేమైతే
వాడు రెండు గ్లాసులు వేస్తే నేనేం ఊరుకునేదాన్నా?
వేస్తే మానేసావా అమ్మ? మానేసావు అనుకున్నానే.
ఏం అంత చేతగాని దాన్నా నేను? నాలుగు గ్లాసులు వేసేదాన్ని.
అబ్బాబాబా వ్యవహారం బాగా ముదిరిపోయింది అయితే.
వాడు నాలుగు గ్లాసులు వేస్తే అప్పుడు రాత్రి రెండు అయ్యేది.
వేస్తే
నాలుగు గ్లాసులు వాడేస్తే నేను ఎనిమిది గ్లాసులు వేసేదాన్ని.
అబ్బబ్బబ్బబ్బబ్బా. ఆహా,
ఇంకా తెల్లవార్లు తెల్లవార్లు ఒకటే వేసుకోవడం ఒకటే వేసుకోవడం.
ఎలామ్మా ఎలాగా?
నువ్వేసుకో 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 వేసుకో.
అమ్మ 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 ఆగవే ఆగవే, వయసు పైబడింది, సామాన్లు రాలిపోతాయి, జారిపోతాయి, ఆగవే.
అమ్మా ఏమి రాలిపో, ఏమి జారిపో, గట్టి కొట్టుకున్నానమ్మే. అమ్మా ఇలాగ తెల్లవార్లు ఒకడే వేసుకోవడం తల్లి. ఇలా వేసుకొని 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 ఆ సారాతిత్తు నాకు అలవాటు అయిపోయింది. కానీ వాడు మన ఇంటికి రావడం మానేసాడమ్మా. వాడు రావడం మానేసాడు కానీ ఈ సారా అలు అలవాటు మాత్రం నన్ను వదిలిపెట్టి పోలేదమ్మా.
అది నేను మాత్రం మర్చిపోలేదు అమ్మా.
అందుకని నేను సంపాదించిందంతా ఆ సారా సీసాలకి కారాకిల్లీలకే ఖర్చు పెట్టేసాను తల్లి. ఇంకా మన దగ్గర ఏముంది, బూడి తప్ప.
అమ్మా అదేమి కాదులేవే, వయసులో ఉండేటప్పుడు ఎంత సంపాదించను, వార్ధక్యం వచ్చేసరికి గూడు గుడ్డ ఉండరాదని మన కులంలో శాపమున్నదట కదే.
ఎవరు చెప్పారు నీకు? ఆ వనజ చెప్పిందా, లక్ష్మి చెప్పిందా, దుర్గ చెప్పిందా, రాణి చెప్పిందా? దొంగ మండలు, కడుపు మంటలు, కడుపు మంటలు.
అమ్మా
శ్రీహరి కూతురు చింతామణి ఎర్రగా బుర్రగా ఉంది, నాలుగు రాళ్ళు ఎక్కువ సంపాదిస్తోందని వాళ్ళకి కడుపు మంట. దొంగ ముండలు.
వాళ్ళు వీళ్ళు ఎవరు చెప్పలేదే, వాళ్ళెందుకు తిడతావు? వాళ్ళు ఎవరు చెప్పలేదే, నేను అంటున్నానే.
మరి ఎవరు? నువ్వే అన్నావా?
అవునమ్మా.
అయ్యో ఆ దొంగ ముండలు ఏమైనా అన్నారేమోనని నా నోటికొచ్చినట్టల్లా వాగేసానమ్మా.
లేదమ్మా, వాళ్ళేం చెప్పలేదే.
అమ్మి కానీ ఇప్పుడు ఆ శాపం అమల్లో లేదమ్మా.
ఎందుచేతనమ్మా?
ఎందుకంటే పూర్వపు విటులు, విటులంటే ఎవరా?
విటులంటే ఎవరే? అవునమ్మా.
అగో చూడు, ఒళ్ళో రెండు చేతులు పెట్టుకుని ఏం ఎరగనట్టు బొట్టు పెట్టుకుని కూర్చున్నాడు చూడు, పిన్ని నారాయణరావు. అలాంటి వాళ్ళేనమ్మా విటులంటే. విటులంటే వేరేగా బోర్డు పెట్టుకుని రారు, ప్రశాంతంగా మనలోనే ఉంటారు, మనతోనే కలిసిపోతారు, ఏమీ ఎరగనట్టు ఉంటారు, ఎటు చూసి చూడనట్టు ఉంటారు.
అబ్బో
కానీ వాళ్ళు చూసేవన్నీ చూసేస్తుంటారు, చేసేవన్నీ చేసేస్తుంటారు. వాళ్ళేనమ్మా విటులు. పూర్వపు విటులు వయసు మళ్ళిన వారకాంతను వాడిన పువ్వుల వలె వాసన చూసేవారు కాదమ్మా.
విటులు అవునమ్మా.
అమ్మా
కానీ నేటి కుర్రాళ్ళు ఉన్నారు, కుర్రాళ్ళు ఉన్నారంటే అరవై ఏళ్ల ముసల్దాన్నైనా ఆవకాయ పేడు చివరంతా చీకినట్లు చిక్కి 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 వదిలిపెడుతున్నారు దొంగ ముండా కొడుకులు.
ఉన్నారంటే అమ్మా అదేం అలవాటే?
ఏం చేస్తామో వాళ్ళకి అదో పెద్ద అలవాటు, వాళ్ళ మాటకేం కానీ.
కానీ అమ్మా
అమ్మి నేను చెప్పే శాస్త్రం ఒకటి వినమ్మా మోహన.
ఏమిటమ్మది?
మోహన కడులోభి అయినను
కడులోపి అయినా
కడులోభి అయినను కరిగించి చిటికలో వందలు వేలు గుంజినాను.
కరిగించి అబ్బో
కోటీశ్వరుడైనా గుమ్మములోన కాలిడ ఫకీరును చేసి విడచినాను.
కాలు.
పరమనైష్టికుడైన అమ్మి, పరమనైష్టికుడంటే అమ్మా, పరమనైష్టికుడంటే మన బాచిపంతులేనమ్మా.
అమ్మా పరమనైష్టికలంటే ఎవరే?
పొద్దున లేవగానే సంధ్యావందనం చేసి దేవస్థానంకి వెళ్ళి చక్కగా విభూతి రేఖలు ధరించి నిత్య అనుష్ఠానం చేసేవాళ్ళనే పరమనైష్టికులు అంటారమ్మా.
లేవగానే అవునమ్మా.
పరమనైష్టికుడైన పడదోసి నోటను పెట్టి
నోటను పెట్టి
నా ఎంగిలి తినిపించినాను.
అమ్మా అమ్మా పాపం కదే,
అయ్యా
ఎంగిలి తినిపించడం పాపం కదే.
దొంగ మొండ, ఎంగిలి తింటే పాపమా అమ్మి?
అవునమ్మా.
ఆ రోజుల్లో శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగలమ్మా.
అబ్బో ఆహా
ఆ సారా సీసాకి సాందాన్ని నోటికి తేడా ఏముంది తల్లి?
అవునులమ్మా.
ఆ. ఆ.